పంపకాలు జరుగుతున్నాయి ఆస్తి పంపకాలు. నొక్కేస్తున్నావా?
అదే.
ఎన్ని నవ్వులు, ఎన్ని ఎమోషన్స్, ఎన్ని ముచ్చట్లు, ఎన్నో సరదాలు అన్నీ కలిపి ఒక్క వీడియోలో. ఇవి 2 డేస్ ట్రావెలింగ్ అనమాట. మా వివిగాడికి హాయ్ చెప్పమంటే సిగ్గు అవుతున్నది. వాళ్ళ మామ వస్తున్నాడని చెప్పమంటున్నాను. ఆ మామ అని పేరు వినగానే సిగ్గు మొక్కలేస్తుంది పాపకి. బాగా సై ఫీల్ అవుతుంది అనమాట ఎక్కువ. కానీ సైలెంట్ అనుకోలేరు, బాగా వైలెంట్ పాప.
ట్రావెలింగ్ అంటే ట్రావెలింగ్ వీడియో కాదు, జస్ట్ మేము ఇలా దిగబెట్టడానికి వెళ్ళిందనమాట ఒకటి. ఇంకొకటి తేవడానికి వెళ్ళింది. అంటే మా బ్రదరు కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత వస్తున్నాడు ఇంటికి, తనని తేడానికి అయితే బయలుదేరాము ఫస్ట్ది. సెకండ్ది ఏంటంటే మా హస్బెండ్ వెళ్ళిపోతున్నారనమాట షిప్కి, అందుకోసం అని చెప్పేసి తనని దిగబెట్టడానికి, తను ఆ డే అంతా తనతో స్పెండ్ చేయడానికి అని చెప్పేసి వెళ్ళాము. అదొక లాగు రెండు కలిపి ఒక దాంట్లోనే పెట్టానమాట. మా పిల్లలకైతే ఇలా తిప్పితే చాలా చాలా హ్యాపీ అయిపోతారు. పిల్లలందరూ అలాగే ఉంటారు కదా, వీళ్ళు కూడా అంతేనమాట. ఇంకా మా నేహ అయితే ఫస్ట్ క్లాస్గా రెడీ అయిపోద్ది. యాక్చువల్లీ పిల్లలు మారం చేస్తారని మనం చాలా వరకు ఉంచడానికి చూస్తాము. కానీ నాకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు ఇలా మనము వాళ్ళని ఎక్స్ప్లోర్ చేస్తే బయట ప్రపంచం ఇంకా ఉంది, ఇంట్లోనే కాకుండా స్కూలింగే కాకుండా ఇంకా చాలా ఉంది అని వాళ్ళ బ్రెయిన్ కూడాను తీసుకుంటుంది. What is what అనేది, ఇక్కడ ఏంటి అదేంటి ఇదేంటి అని చెప్పేసి నాకంటే అలా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. ఇన్ని విన్యాసాలు చేయడానికి కారణం ఆ ముందు ఉండే కెమెరా అనమాట. ఫోన్ తీసి వీడియో తీస్తున్నాను, అందులో చూసుకొని ఇంకా నేను నానా విన్యాసాలు చేసుకొని తింటుంది.
తిను.
ఇంకా మేమైతే సిఎంఆర్ సెంటర్కి వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ పిల్లలు కొంచెం ఆడుతారని చెప్పేసి ఈవినింగ్ అనమాట. మా తమ్ముడు ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాల్సిన టైము. సో ఈ లోపు మనము ఇలా పిల్లలకి కొంచెం ఎంటర్టైన్ చేద్దామని చెప్పేసి మేమైతే అక్కడికి వచ్చాము సిఎంఆర్ సెంటర్లో. నేను ఇక్కడ మా హస్బెండ్తో ఏం చెప్తున్నానంటే, నేను ఎక్స్కలేటర్ అస్సలు ఎక్కనమాట, నాకు చాలా భయము. ఎప్పుడు లిఫ్ట్ కోసం చూస్తాను, లేకపోతే మెట్లుంటే మెట్లు ఎక్కేస్తాను. నాకు అదేటో అదంటే కొంచెం అసలు ఆ స్టెప్ని కూడా అవ్వలేను అసలు. మీలో ఎంతమందికి నాలాగా భయం ఉందో ఎక్సలేటర్ అంటే ఫోబియానో ఒకసారి కామెంట్ అయితే చేయండి. చాలామంది ఫాదర్స్ ఎలా ఫీల్ అవుతారంటే, వాళ్ళ లైఫ్లో నా ఏదైతే కోల్పోయారో, అంటే చిన్న చిన్న ఆనందాలు అవన్నీ కూడా వాళ్ళ పిల్లలకి ఇవ్వాలనుకుంటారు. సేమ్ మా హస్బెండ్ కూడా అంతేని, ఏది ఇలాంటివన్నీ ఏవి కాదనకుండా అన్నీ చేస్తుంటారనమాట. వెళ్ళాం కానీ అక్కడ మాకైతే రిపేర్లో ఉందన్నమాట. పిల్లల కిడ్స్ జోన్ అదంతా కూడాను ఇంకా న్యూగా జనరేట్ చేస్తున్నారు. ఇంకా జనవరిలో ఓపెనింగ్ అవుతుంది. పిల్లలు ఇంకా ఏటి ఎక్కలేరేమో అని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ చిన్న చిన్న గుర్రాలు సంథింగ్ ఇవన్నీ ఉంటాయి యానిమల్స్, ఆ చిన్న చిన్నవన్నీ ఎక్కించామన్నమాట. యాక్చువల్లీ మా వివి అయితే చాలా ఎక్స్పెక్ట్ చేసుకుని వెళ్ళింది. ఒకసారి చిన్నప్పుడు అనమాట మొత్తం అన్నీ ఎక్కింది. అవన్నీ కూడా వీడియో అప్లోడ్ చేసి పెట్టాను, చాలాసార్లు చూస్తూ ఉంటుంది. ఇంకా అవన్నీ దగ్గరికి వెళ్తామని చెప్పేసి చాలా ఫీల్ అయింది ఎక్సైటింగ్గా. కానీ ఏవి లేకపోయేసరికి ఇంకా వీటితో అడ్జస్ట్ అయ్యారు.
నేహా బాయ్. నొక్కే.
ఇక్కడంటే ఇలాంటి వీడియో సెట్టింగ్స్ పెట్టారనమాట. అంటే మనకు ఎందులో పడిపోతున్నట్లు లేకపోతే సముద్రంలో వెళ్తున్నట్లు సంథింగ్ ఉంటాయి కదా, అలా నేను ఒకసారి ట్రై చేశాను. <laughs> మధ్యలో నాకు భయం వేసినప్పుడల్లా కళ్ళు మూసేసేదాన్ని. అలాంటప్పుడు మనం ఎక్స్ప్రెషన్స్ అయితే క్యాచ్ చేయాలి, చాలా వియర్డ్గా ఉంటాయి. మా వివి అయితే ఏ షాప్ కనిపించడం లేదు, అది నాదే అంటుంది, వెంటనే వెళ్ళిపోతుంది ఆ షాప్కి. ఇంకా బర్త్డే ఒకటి వస్తున్నది కదా, మాకైతే ఒక ఆఫర్ ఇచ్చింది, ఒక కిచెన్ సెట్ తీసుకోమని చెప్పేసి. మేము ఇంకా ఆన్లైన్లో తీసుకుంటామని చెప్పేసి బుజ్జగిచ్చి బుజ్జగిస్తే ఇంకా వాళ్ళ అత్త అది కొనిపెట్టింది అనమాట. ఆ చాక్లెట్ అది తింది. ఇంకా ఇక్కడ వైజాగ్లో ఈ పంజాబ్ దాబా ఉంది కదా, ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుంది. ఎప్పుడైనా వైజాగ్ వస్తే ఒకసారి ఇక్కడ ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. నాకు హోటల్ ఫుడ్ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది సూప్ అనమాట. స్టార్టింగ్లో అది తీసుకునేటప్పుడు తినే ముందు ఇది ఎందుకు తాగుతున్నారు, కడుపు నిండిపోద్ది కదా అనుకునేదాన్ని. నేను ఒకసారి ట్రై చేశాను అనమాట, చాలా బాగా అనిపించింది నాకు, టేస్ట్ నచ్చింది. ఆ తర్వాత ఆకలి పెరగడం కూడా నేను అబ్జర్వ్ చేశాను. సూప్ తాగితే మనకి ఆకలి కూడా పెరుగుతుంది, ఇంకా హెల్దీ కూడా. సో ఎప్పుడు నేను ఏ హోటల్కి వెళ్ళినా ఫస్ట్ సూప్ ప్రిఫర్ చేస్తాను. మా వివి గడికి అయితే చికెన్ లాలీపాప్ అయితే ఆర్డర్ చేసాము. అది కొంచెం స్పైసీగా ఉందని ఇంకా తిన్నాను చెప్పింది. అందుకని మరి థ్రెడ్ చికెన్ ఉంటుంది కదా, అది కొంచెం డ్రైగా ఉంటుంది తింటుందని చెప్పేసి ఇంకా అది పెట్టామన్నమాట. యాక్చువల్లీ అదేంటో తను అసలు అంత ఫుడీ కాదు, ఏదైనా స్పెషల్గా ఉన్నా తినాలనే ఎగ్జైట్మెంట్ అయితే తనకు ఉండదు. రెగ్యులర్ ఫుడ్స్లోకి వెళ్తుంది ఎప్పుడు కూడాను. మేమైతే తందూరి చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి ఇంటి దగ్గర కూడా ట్రై చేయాలనిపించింది అనమాట. ఒకసారి చూడాలి, ఎందుకంటే అంత మంచి స్పైసీ ఫుడ్ మనకే వచ్చిందనుకో, ఎప్పుడు క్రేవింగ్స్ పుడితే అప్పుడు చేసుకొని తినొచ్చు. కానీ హోమ్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తే బెటర్ ఈ డేస్లో. ఎప్పుడు ఎవరు ఎలాగా ఏది వండుతున్నారో తెలియటం లేదు.
పంపకాలు జరుగుతున్నాయి ఆస్తి పక్కకు. ప్రసాదం పంచుతున్నావా?
ఇంకా భోజనం అయిపోయిన తర్వాత మేమైతే ఎయిర్పోర్ట్ రీచ్ అయిపోయాము అనమాట. చూసినప్పటికీ అక్కడ హాఫ్ అన్ అవర్ లేట్ ఉండే ఫ్లైట్. సో ఇక్కడ చాలా స్పేషియస్గా గ్రీనరీగా ఉంది కదా, ఇక్కడికి వచ్చి పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మా నేహకి ఇలాంటి ప్లేస్ ఇస్తే ఇంకా తిరుగుతాదనమాట. ఇంకా అక్కడ ఫ్లాగ్ ఉంది కదా, నేషనల్ ఫ్లాగ్, దానికి సెల్యూట్ చేయమని వాళ్ళ నాన్న చెప్తున్నారు. నేహ ఎంత చక్కగా విన్నదో, తనకు తెలిసినంతలో చక్కగా చేసింది. ఇలా మాట వింటే పిల్లలు మనకి ఎంత బాగా అనిపిస్తుందో కదా, కానీ ఎప్పుడు వినరు, ఎప్పుడో వింటారు, అందుకే పిల్లలు అయ్యారు. ఇంకా ఫ్లైట్ రావడం లేటు, ఇంకా అందులో వాడు లేట్ చేస్తున్నాడు. ఇంకా మా రిషిత అయితే తట్టుకోలేకపోయింది, ఏడ్చేసింది. ఆ ఎమోషనల్ అయిపోయింది బాగా. వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా She can't stop her tears అనమాట. కాంటాక్ట్ అయిన తర్వాత హస్బెండ్స్ ఎలా తిరిగి వస్తే చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది. మళ్ళీ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కలుగుతుంది అనమాట. ఇంకా గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్దాం అనుకున్నామా, అప్పటికే లేట్ అయిపోయింది. సో ఇంకా లేట్ అవుతే పిల్లలు కొంచెం చిరాకు చేస్తారని చెప్పి రిటర్న్ అయిపోయాము. మా రిషికి మా తమ్ముడు వచ్చిన హ్యాపీ టీయర్స్తో ఇంటికి వస్తే మేము కొంచెం శాడీగా మా ఆయన దిగబెట్టడానికి అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళామన్నమాట. దారిలో ఇంకా పిల్లలు చేసే అల్లరి సందడి అవన్నీ తీపి జ్ఞాపకాల్లా ఉండిపోతాయి తనకి అని చెప్పేసి, లాస్ట్ మూమెంట్స్లా ఉంటాయి కదా అని చెప్పి మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఎన్ని మంత్స్కి వస్తారో తెలియదు. అలాగని చెప్పి పిల్లలను కూడా తీసుకువెళ్తాము వీలున్నంత వరకు. వాళ్ళకు కూడా తెలుస్తుంది వాళ్ళ ఫాదర్ కొంచెం దూరంగా వెళ్తున్నారు, ఆ కండిషన్స్ వాళ్ళు కూడా జీర్ణించుకుంటారు, డైజెస్ట్ చేసుకుంటారు. అండ్ అనదర్ థింగ్ ఏంటంటే where he's going for and for what purpose అనేది కూడా వాళ్ళకి తెలియాలి. అప్పుడు వాళ్ళ నాన్న ఎంత స్ట్రగుల్ అవుతున్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా వాళ్ళకి లైఫ్ మీద ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుందని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. సో అల్టిమేట్గా మనమైతే గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసాము. ఇది వైజాగ్లో కైలాసగిరి ఉంటుంది కదా, అక్కడ బిల్డప్ చేశారు. That last day he spend every moment అనమాట, వాళ్ళతో స్పెండ్ చేశారు. అవన్నీ అలా గుర్తుంటాయి కదా, అలా రివైండ్ అవుతూ ఉంటాయి. And keep them as a sweet memories. ఆ కాంటాక్ట్లోన అంతటిలోన స్వీట్ మెమరీస్లా ఉంటాయి. గ్లాస్ బ్రిడ్జ్ అంటే నాకు మెయిన్గా గుర్తొచ్చింది, కొన్ని వీడియోస్ చూసుంటాం మనము, అలాగా క్రాక్ వచ్చినట్లు సంథింగ్ ఎఫెక్ట్స్ గట్టా పెడతారు. చాలా భయంగా ఇంకా వాళ్ళు సైడ్ పట్టేసుకుంటారు కదా, అలా ఉంటుంది ఆ రేంజ్లో ఉంటుంది అనుకున్నాను. కొంచెం బాగుంది, నార్మల్గా వెళ్ళేసి వచ్చేసినట్లుగా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, దానికి డెమోలాగా చిన్నది బ్రిడ్జ్ కూడా అక్కడ ఉంచారనమాట. సో ఇందాక డే టైం వ్యూ చూసాం కదా, ఇప్పుడు నైట్ టైం వ్యూ అనమాట. మన ఫ్లాగ్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్లో పెట్టారు. మనకి ఆ బ్రిడ్జ్ గ్లాస్ బ్రిడ్జ్ దగ్గర కూడాను సేమ్ అలా కలర్స్ పెట్టారనమాట. చాలా బాగుంది. ఇంక ఇక్కడ వినాయకుడు పెట్టారు, అది చూసి నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇలా ఆ వినాయకుడికి అయితే స్టార్టింగ్లోనే పెట్టారనమాట. భయస్తులు ఎవరైనా దండం పెట్టుకుని వెళ్ళొచ్చు. మన హిందువులు ఏ కార్యం చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయకుడిని పూజిస్తారు కదా, అదేవిధంగా ఫస్ట్లో స్టార్టింగ్లోనే అలా స్థాపించారు. ఏ విఘ్నం లేకుండా చక్కగా ఆ బ్రిడ్జ్ అంతా కంప్లీట్ అయిపోయినట్లు చాలా బాగుంది. బాగా చిన్న పిల్లలకైతే టికెట్ తీసుకోవట్లేదు, మా వివేకాడికి తీసుకున్నారు. ఇంకెందులో మనకు బెనిఫిట్ ఏంటంటే మనం కొలాబ్ అయ్యామనుకోండి, అంటే వేరే వాళ్ళు చాలామంది వస్తుంటారు కదా, వాళ్ళతో మనము తక్కువ మంది ఉంటే ఒక 10 మెంబర్స్కి అబోవ్ అలాగ కొలాబ్ అయ్యి వెళ్తే మనకి టికెట్ 200కి 250కి ఎంతకు వస్తుంది. ఒక్కొక్క బ్యాచ్ వారీగా తీస్తున్నారు అనమాట. బ్యాచ్ కౌంట్ 40 మెంబర్స్. మనకి మ్యాక్సిమం 10 మినిట్స్ అలాగా అలో చేస్తున్నారు. ఇలాగ గంతకూడదు, నెమ్మదిగా వెళ్ళి నెమ్మదిగా వచ్చేయాలి. డిసెంబర్ 1న ఇనాగ్రేట్ చేశారు అది. ఇలా క్యూ సెక్షన్ అనమాట, ఇలాగ వే ఇచ్చేసారు. అక్కడి నుంచి మనము పైకి వెళ్ళాలి. అక్కడ ఒక పైకి ఒక బ్యాచ్, ఇంకా అలా ముందుకు ఒక బ్యాచ్ అలా పెడుతున్నారనమాట. వాళ్ళు లోపల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చేసాకే ఇక్కడ ఉన్న వాళ్ళని మళ్ళీ పంపిస్తున్నారు. మళ్ళీ ఎక్కువ ఓవర్ వెయిట్ అవ్వకుండా చూసుకుంటున్నారు. ఇంకా టైం పెట్టుకుంటున్నారు. కరెక్ట్ 10 మినిట్స్కి మనకు 7 మినిట్స్కి పిలిచేస్తారు. అటు ఇటు కాకుండా ఒక 10 మినిట్స్ అయ్యేలాగా అనమాట. ఇంతకుముందు చెప్పినట్లు ఎక్స్కలేటర్ అంటే నాకు భయము, ఇంకా బ్రిడ్జ్ సంగతి అంటారా, కొంచెం భయంగానే వెళ్ళాను.
ఒకటేంటంటే నాకు అనిపించింది, ఇందులో వీడియో తీస్తున్నప్పుడు వీడియో మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదా, బ్రిడ్జ్ మీద కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గింది కాబట్టి మెల్లిగా మేనేజ్ చేయగలను. చెప్పాను కదా ముందే, ఇక్కడ కలర్స్ 3 కలర్స్ మన ఫ్లాగ్ కలర్స్ అనమాట ఇచ్చారు. ఆఫ్టర్ లైటింగ్కి కరెక్ట్ మేము వెళ్ళిన తర్వాత లైటింగ్ అనేది వచ్చింది. ముందు వ్యూ, నెక్స్ట్ వ్యూ రెండు చూడగలిగాము. లైటింగ్ వ్యూ, లైటింగ్ లేని వ్యూ అనమాట. మా వివి అయితే అలా అవలీలగా నడిచేస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనకి ఊగుతున్నది అనమాట గాలికి ఇలాగా. కొంచెం కొంచెం అయితే భయం వేసింది, కానీ ధైర్యం చేసుకొని వెళ్ళాను అక్కడ దాకా. మరి ఇక్కడ దాకా వచ్చి వెళ్ళకపోతే బాగోదు కదా. ఇది ఒక చిన్న ఎక్స్పీరియన్స్ మనకి. ఈ వ్యూ అంతా కూడాను అక్కడ చిన్న హోటల్ అయితే ఉంది, స్నాక్స్ అవి అమ్ముతున్నారనమాట. అక్కడి నుంచి మొత్తం కనిపిస్తుంది, కానీ అది వేరు. ఓన్గా మనం వెళ్ళి అడుగుపెట్టి నడిచి ఆ ఎక్స్పీరియన్స్ రియల్లీ వేరనమాట. ఇక్కడైతే మేము 7 అడుగులు వేసేస్తున్నాము, నేల మీద వేసాం కదా, ఇప్పుడు గాల్లో కూడా వేసేస్తున్నాము. అంటే కొంచెం భయం ఉండే, మా ఆయన నాతో నడమంటే నడిచారు. చెప్పులు కూడా రిమూవ్ చేసేయాలి, చెప్పులు, బ్యాగ్స్, హెవీ బ్యాగ్స్ ఏమైనా ఉన్నా రిమూవ్ చేసేయాలి. అని హ్యాండ్ బ్యాగ్స్ మాత్రమే అలౌడ్ అనమాట. ఇంకా వాళ్ళు రమ్మంటుంటే మనం ఇంకా ఆగుతామా, వచ్చిన తర్వాత చిన్న బిట్ అయితే చేసామన్నమాట. ఇలాగా బాగుంది గ్లాస్ బ్రిడ్జ్.
ఇంక ఇలాంటి మంచి స్పాట్కి వెళ్ళాక మంచి పిక్చర్స్ అయితే దిగిపోవాలి కదా, సో తగ్గేదే లేదన్నట్లు దిగిపోయామన్నమాట.
ఇంకా అక్కడి నుంచి హోటల్కి వచ్చామన్నమాట. కొంచెం ఏదైనా తింటారు పిల్లలు, అదేవిధంగా తనకు కూడా ఫుడ్ అయిపోతుంది. ఇంకా తర్వాత లోపల ఎంత టైం పడుతుందో బోర్డింగ్కి వాటికని చెప్పేసి ఫుడ్కి అయితే వచ్చేసామన్నమాట. మళ్ళీ సేమ్ హోటల్కి వచ్చాము, పంజాబ్ దాబా అనమాట. ఇదిగోండి సూప్ అయితే తీసుకున్నాను, చాలా బాగుంది ఫుడ్, అన్నీ కూడా బాగా అనిపించాయి. ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత బాగా ఎమోషనల్ అయ్యాము. నాకు బాగా ఏడుపు వచ్చేసింది. చాలా చాలా మంత్స్ ఉండిపోయారు తను, బాగా అటాచ్మెంట్ పిల్లలతో పాటు. అందరికీ ఎక్కువ స్పెండ్ చేశాం కదా, ఇంకా వదలబుద్ధి కాలేదు అందరికీ. కానీ తప్పదు, పిల్లల కోసం వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఇంకా కొన్ని మనము చేయాల్సి ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి తను 10 మంత్స్ అలా ఉండిపోయారు. కానీ ఇంకా డెప్త్స్ ఉన్నాయి చాలా, సో వెళ్ళాలి ఖచ్చితంగాను. మా వివికి కొంచెం కొంచెం అర్థమవుతున్నది. మన నేహ కొంచెం చిన్నదే కదా, అసలు తీసుకోలేకపోయింది, బాగా ఏడ్చేసింది.
వాళ్ళ నాన్న బాధ ఒక ఎత్తు అయితే పిల్లలైతే రోజు అడుగుతూనే ఉంటారు. బండి వస్తే చాలు వాళ్ళ నాన్నని పరిగెడుతుంది అనమాట మా చిన్నాడు. వాళ్ళ నాన్నకైతే స్ట్రెంత్ ఇవ్వాలి ఆ భగవంతుడు. So thank you for watching.